వాస్తవంగా ఈ స్థలాలు దానం చేయడం అనేది 30 సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు ఈ అన్న వాళ్ళు అక్కడ వాటర్ ట్యాంక్ ఇచ్చిండ్రు, ఇంకా మా కజిన్ మాజీ సర్పంచ్ రాజేశ్వరరెడ్డి అక్కడ ఒక పెద్ద బాయికి ఇచ్చిండ్రు. వాళ్ళు అందరు ఇచ్చిన ఎప్పుడో యూజ్ అవుతున్నాయి, కానీ మేము దానం ఇచ్చింది ఇప్పుడు యూజ్ అవుతున్నది. ఇంతకాలం ఇవన్నీ గొర్రెలు బర్రెలు అన్నాయి వీటిలల్లో. సో ఇప్పుడు అది యూజ్ అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా తండ్రి గారి ఆత్మ కూడా శాంతిస్తుంది వారి పేరు పెట్టినందుకు. సో ధన్యవాదాలు MLA సార్, ధన్యవాదాలు.
మీ సేవలు ఎక్కువ కట్టకు, ఎక్కువ కడితే ఇటు పైసలు దండగా మళ్ళా 1 కేజీకి కట్టేసి 1300 ఏదో ఉన్నది. ఎక్కువ ఎక్కువ 1700 అంతే కట్టేసి దాన్ని ఎవ్వరు మనం చేసేది మీ చేత ఇంకే నిన్న పోయొచ్చిన నడుస్తున్నాయి పనులు. జలంధర్ ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న హబ్సీపూర్లో మీరు తప్పకుండా ఇప్పుడు వచ్చి కాదే ఇక్కడ అసలు పైప్ లైనే లేదు, పాత కనెక్షన్ లేదు. ఏ జాగా చూపిస్తారు ఇక్కడ మంచి పెద్ద పెద్ద మంచి రాదు మంచి.
MLA గారికి మరియు అదర్ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అండ్ గ్రామ ప్రజలందరికీ స్వాగతం. ఈరోజు ఈ నూతన గ్రామ పంచాయతీ ఓపెనింగ్ సందర్భంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి మొదటగా మాజీ సర్పంచ్ గారిని ఇన్వైట్ చేస్తాను.
సారు అడగంగానే మన గ్రామానికి ఎన్నో పనులు చేసినారు. గత 10 ఏళ్ళ నుంచి ఇప్పటికీ దాదాపుగా గ్రామానికి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మన రైతులకు ఉపయోగమైన రోడ్లు, కల్వర్ట్లు కానీ, కెనాల్ మీద కల్వర్ట్లు కానీ దాదాపుగా ఈ సారు ఈ వచ్చిన 10 సంవత్సరాలనే దాదాపుగా 3 కోట్ల రూపాయలు మన గ్రామానికి చేసినారంటే ఎనలేని కృషితోటి మన గ్రామ పంచాయతీ, మన మండలంలో 25వ గ్రామ పంచాయతీ నేను సర్పంచ్ వచ్చే వరకు ఉన్న టైము ఇప్పుడు ప్రజెంట్ 4వ నెంబర్ వరకు వచ్చిందంటే ఆ కృషికి కారణం మన గౌరవనీయులు MLA గారే. దీనికి అందరికీ మీ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే, ఇంత మన గ్రామానికి అభివృద్ధి చేసిన సంజయ్ కుమార్ సారు మనకు మళ్ళా MLA గెలుచుడు మన గ్రామానికి కూడా అదృష్టం. అలాగే సారు పార్టీ మారినా కానీ ప్రజల కోసమే పార్టీ మారింది తప్ప వ్యక్తిగత ప్రయోజనం గారు కాదు. ఇది మీరు అందరూ అర్థం చేసుకొని ఆ సారుకు మనం అండగా నిలబడాలని అందరినీ ప్రజలను కోరుతున్నాను.
సంజయ్ కుమార్ సారు అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క. ఒక కన్ను అంటే అభివృద్ధి అంటే ఒక కన్ను అంటే సంక్షేమం. అభివృద్ధి సంక్షేమం చేసుకుంటే 100 గ్రామాలు, 2 మున్సిపాలిటీలు నిరంతరం కృషి చేసుకుంటూ ప్రతి పల్లె తిరుగుకుంటూ అభివృద్ధి సంక్షేమంకు పాటుపడుకుంటూ మళ్ళీ సాయంత్రం కాగానే హాస్పిటల్లో ఎందరో బీద వాళ్లకు ఆపరేషన్ చేసి కళ్ళు తెప్పించిన సారుకు ఎల్లవేళలా మనం మన నియోజకవర్గ ప్రజలు కృతజ్ఞత ఉండాలని కోరుకుంటూ, అట్లనే కొద్దిమంది ఇప్పుడు రుణమాఫీ కాలేదని కొద్దిమంది బాధపడుతున్నారు. ఇప్పటికే 17,000 కోట్లు అయినాయి. ఇంకొక 5 లక్షల మంది రుణమాఫీ కావాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇంకా 9,000 కోట్లు జమ అవుతున్నాయి. ఈ 15 రోజులల్లో ఆయన రుణమాఫీ కూడా అయితే రుణమాఫీ కాని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు.
అతని తర్వాత రైతు బంధు అంటూ రైతు భరోసా కార్యక్రమం కూడా చేపడతాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపడతారని మీ అందరి తరఫున రైతులందరికీ చెప్తున్నాను.
గ్రామాలకు వెళ్ళి వచ్చిన నాయకులకు, ఎంపీఓ గారికి, ఎంఆర్ఓ శ్రీనివాస్ గారికి, ఎంపీడీఓ గారికి మరియు
మాట్లాడండి మాట్లాడండి.
CHAIRMAN ఇప్పుడు సంజయ్ అన్న గారు గత 5 సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ 5 సంవత్సరాలు వారు MLA గా కొనసాగారు. వారు మన ఎవరు ఉన్నా కానీ మన గ్రామానికి అయితే అత్యధిక ప్రయారిటీ ఇస్తున్నారు. అంతకుముందు జీవన్ రెడ్డి గారు ఇచ్చారు, దానికన్నా ఎక్కువ సంజయ్ అన్న గారు కూడా నిధులను కేటాయించారు. వారికి ఏదైనా కానీ మేము రుణపడి ఉంటాం. ఇంకా ముందు ముందు కూడా మా గ్రామ పంచాయతీకి నిధులు మంజూరు చేయాలని, ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయం చేయగలని, కొందరికి పెన్షన్స్ కొన్ని ఆగిపోయినాయి, అవి కూడా ఇప్పించే ప్రయత్నంలో ముందుండాలని మేము కోరుకుంటూ.
అట్లాగే ఇన్ని రోజులు ఎట్లయితే మేము సార్ వెంబడి ఉండి సార్ గెలుపులో భాగమైనామో ఇప్పుడు వెన్నంటే ఉంటాం. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరగాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్కి బలం శాసనసభ ఎలక్షన్ల కంటే ముందు ఎంత ఉందో దానికంటే రెట్టింపు అయిందని ఈ వేదికను చూస్తే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సార్ ఆధ్వర్యంలో మనమందరం పాలు పంచుకొని మంచిగా కలిసికట్టుగా ఉండి అందరం కూడా గ్రామాలను అభివృద్ధి చేసుకొని మనం మళ్ళొకసారి మన సంజయ్ సార్ గారిని మంచి పదవిలో, నిన్ననే సోషల్ మీడియాలో అందరం చూసినాం, ముందు ముందు మంచి పదవి వస్తుందని అందరం కూడా సార్ వెంబడి ఉండి అలాంటి పదవి రావాలని అందరం కూడా కోరుకుంటూ.
చాలా సక్సెస్ఫుల్గా ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కంప్లీట్ చేసినందుకు రాజేశ్వర్ రెడ్డి గారికి చాలా ప్రత్యేక శుభాకాంక్షలు. అదేవిధంగా సెక్రటరీ గారికి, గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు. గౌరవ శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో మనం కాన్స్టిట్యుయెన్సీలో 45 జీపీ బిల్డింగ్ తీసుకున్నాం సార్. ఇక్కడ రూరల్ మండలంలో కూడా 17 జీపీ బిల్డింగ్స్ చేస్తున్నాం. దాంట్లో మిగతా 3 ఇనాగ్రేషన్, ఒకటి లక్ష్మీపూర్ అయింది, 2 ఇనాగ్రేషన్ అయినాయి, ఈరోజు 2 అవుతున్నాయి. మిగతా కూడా చాలా ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. ఖచ్చితంగా చాలా తొందరలో మిగతా బిల్డింగ్స్ కూడా కంప్లీట్ చేయడానికి మా వంతు ప్రయత్నం చేద్దామని ఈ మళ్ళీ ఇనాగ్రేషన్ చేసినందుకు గౌరవ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు. మళ్ళీ గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ.
ఇప్పుడే చెప్పారు మన డిప్యూటీ గారు, మన మండలంలో మనకు 17 గ్రామ పంచాయతీలు శాంక్షన్ అయినాయి. అందులో 4 ఇనాగ్రేషన్స్ అయిపోయినాయి, ఇంకొకటి కల్లెడ కావాల్సి ఉంది. ఇంకా ఒక 4-5 కూడా ప్రారంభోత్సవానికి కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి వారి నివేదిక కూడా సమర్పించారు. వాస్తవంగా మనందరం చూస్తున్నాము, 2018 పంచాయతీరాజ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చెందుతున్నాం అనేటువంటి మన కళ్ళ ముందే మనందరం చూస్తున్నాం. ప్రతి పల్లె కూడా చాలా విషయాలలో అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పుడు గ్రామ పంచాయతీ అనేది చాలా బలోపేతం అయిపోయింది. అంటే అన్ని శాఖలను కూడా సమన్వయపరుస్తూ పనిచేసేటువంటి భవనం ఏంటంటే గ్రామ పంచాయతీ భవనం. ప్రతి పనికి కూడా ఇక్కడికే రావాల్సినటువంటి, ఇక్కడనే అప్లై చేయాల్సినటువంటి ఎలాంటి సంక్షేమ పథకాలైనా కూడా, ఎలాంటి బెనిఫిట్స్ అయినా కూడా గ్రామ పంచాయతీ ద్వారానే జరుగుతున్నాయి అనేది మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ గ్రామ పంచాయతీ భవనం నుంచి మన హబ్సిపూరు అందరూ కూడా డెవలప్ కావాలని, ప్రజలందరూ కూడా డెవలప్ కావాలని, అలాగే మా గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా మీరు మీ యొక్క సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పి.
చాలా ముఖ్యమైన కార్యాలయం అనేది నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నా. ఇది ఫస్ట్ కార్యాలయం. చాలా హ్యాపీ సార్. ఎందుకంటే ఇంకా చాలా ఉన్నాయి మన మండలంలో, అది కూడా అతి తొందరగా పూర్తి చేసుకొని ముఖ్య కూడలి గ్రామ పంచాయతీ అనేది ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలన్నీ కూడా ప్రజలకు అందించే ముఖ్యమైన కార్యాలయం గ్రామ పంచాయతీ. ఇందాక మన ఎంపీఓ గారు చెప్పినట్టు అట్లాంటిది ఫస్ట్ మొదటిసారి నేను వచ్చినాక ఇక్కడ ప్రారంభించుకోవడం చాలా మంచి విషయం సార్. అట్లాగే సార్ అయితే ఇంకా ప్రతిదీ కూడా ప్రజల్లోకి వెళ్ళి పర్సనల్గా వారి సాధక బాధకాలు తెలుసుకుంటూ అందరినీ మమేకమై తను చూస్తున్న తీరు చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే నేను ఎప్పటి నుండో జాబ్ చేస్తున్నాను సిన్స్ 96 నుండి. బట్ ఇంత మన గౌరవ MLA గారు డీప్గా ఈవెన్ ఏదున్నా కానీ చాలా ప్రజల్లో చొచ్చుకొని పోయి చేయడం అంటే అది not a joke, అది అందరితో సాధ్యం కాదు. అట్లాగే వారి సర్వీసెస్ అయితే ఇంకా అసలు చెప్పలేము. నేను లైవ్లో చూసాను 2-3 times. I'm very happy to sir మీ నియోజకవర్గంలో పనిచేస్తున్నందుకు. గ్రామ ప్రజలను ఉద్దేశించి నేను కోరుకునేది ఏంటంటే, మనకు ఇంపార్టెంట్ ఏంటంటే పారిశుద్ధ్యము, పచ్చదనం. అంటే మనిషికి కావాల్సిన ముఖ్యమైనది ఆరోగ్యము. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే మనం కోట్లు సంపాదించుకున్నట్టే. కాబట్టి గ్రామ పంచాయతీ నుండి చేపడుతున్న కార్యక్రమాలన్నీ కూడా అస్తమానం మన అధికారులు చెప్పడమే కాదు, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలందరూ కూడా, గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయండి. ఎందుకంటే మేమందరము చెప్పినా ఎవరం చెప్పినా కానీ మీ మంచి కోసం. సో దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని సహకరించాలని కోరుతున్నా. అలాగే పచ్చదనానికి సంబంధించి కూడా మంచి చెట్లు పెంచుకుందాం, మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెంపొందించుకుందాం. మండలానికి మనమంతా కూడా ఒక ఎగ్జాంపుల్గా ఉండిపోదాం. ఇటు విషయంలో మన గౌరవ MLA గారు కూడా అందరిని ఉద్దేశించి నాకు సపోర్టివ్గా చెప్తారని కోరుకుంటున్నాను.
ఇంత 20 లక్షల అంచనా వ్యయంతో ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం భవనం మనం నిర్మించుకున్నాం. ఈ కార్యాలయంలో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి గొప్ప నిర్ణయాలు తీసుకొని ప్రజలకు మంచి నిర్ణయాలు అంటే మంచి సాయం చేసేటువంటి మార్పు తెచ్చేటటువంటి కార్యక్రమాలు ఇందులో జరగాలని చెప్పి అందరికీ మంచి జరగాలని చెప్పేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. నేను గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్గా ఫిబ్రవరి 2024 నుంచి పనిచేస్తున్నాను సార్.
అప్పటి నుంచి నా పదవీ కాలంలో ఈ గ్రామ పంచాయతీ భవనము నిర్మించి ఈ ప్రారంభోత్సవం జరపడం నిజంగా నా అదృష్టం సార్. ఈ విధంగా మన MLA గారు ఇదే విధంగా అభివృద్ధి నిధులు కేటాయించి మన గ్రామానికి నిధులు కేటాయిస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన.
గ్రామ పంచాయతీ కట్టుకున్నామంటే మామూలు విషయం కాదు. ఓ JAGTIAL జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎంతనో ఇక్కడ మన గ్రామ పంచాయతీ అంతా ఇక్కడ నుంచి అన్నీ నడుస్తాయి. మరి హబ్సీపూర్ చెప్పాలంటే ఇవాళ కొద్దిగా రోడ్ ఒకట్ల కానీ మారుమూల గ్రామం, గుట్టలలో ఉన్న గ్రామం. ఇక్కడ నుంచి ప్రముఖ నాయకుడు ఎల్లానుండు కొంత అభివృద్ధి వారు చేస్తే గత 10 ఏళ్లలో నేను ఓడిపోయి ఉన్నప్పుడు కావచ్చు, మొదట్లో రాజకీయాలకు వచ్చిన తర్వాత అప్పుడు రాజకీయాలకు కొత్తగా రాగానే నాకు ఎకతక్క మంది పరిచయం లేదు. ఈ డాక్టర్ని కాబట్టి మా ఆర్ఎంపీ జ్ఞానేశ్వరం వాళ్ళు వీళ్ళు కొద్దిగా పరిచయం ఉంటారు. మిత్రులు మా మోహన్ రెడ్డి మంత్రం అయ్యేప్పుడు మోహన్ రెడ్డి గారు, రాజేశ్వర రెడ్డి చిన్నగా ఉండే, అట్లా వచ్చి మా బాలయ్య తమ్ముడు రాజు, ఏదో కొంతమంది నాకు తోడుగుండ్రి. రాజకీయాలు నడుతుంటే గెలుపోవటం, తర్వాత భారీ మెజార్టీలు గెలిచినాం. మొదటి రిజల్ట్ ఏమో గెలుపులు ఓటం లొక్కెత్తు అయితే ఇప్పటివరకు మీరు చెప్పారు ప్రజల మధ్యలో ఉండడం మన బాధ్యత. గెలుపు ఏముంది, చాలామంది గెలుస్తూ ఉంటారు, రకరకాల ఈక్వేషన్లు ఉంటాయి. ఓటమి కూడా రకరకాల ఈక్వేషన్లు ఉంటాయి. కానీ ప్రజల మధ్యలో ఉండడం అనేది అది నిరంతరం ఉండాలి. ఈరోజు మాజీ ప్రజాప్రతినిధులు అయినా కానీ ఇక్కడ ఉన్న సమస్యల గురించి చెప్తా వచ్చాను. తప్పకుండా వెంటనే ఇప్పుడే నీళ్ళ సమస్య ఉన్నదంటే గ్రిడ్ ఇంజనీర్తో మాట్లాడినాం, బూస్టర్ పంపు పెట్టి చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకంగా ఈ గ్రామాన్ని మెచ్చుకోవాల్సింది ఇక్కడ నేను గౌరవ తహసీల్దార్ గారు కూడా కొత్తగా వచ్చారు, ఎంపీడీఓ గారు ఉన్నారు. పల్లె ప్రకృతి వనం చాలా అందంగా చేశారు. పార్టీ మరి సెక్రటరీ గారు ఇప్పుడు ఎట్లా మెయింటైన్ చేస్తారో నాకు తెలియదు. బాగుందమ్మా, సంతోషం. ఈ రకంగా చాలా చోట్ల కూడా కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం డెవలప్ చేసుకున్నాం గత ప్రభుత్వ హయాంలో. దానిపైన చాలా నిధులు మనం వెచ్చించాం. నేను అన్నపాటి మంచిగా ఇక్కడ మా తాజా మాజీ ప్రజాప్రతినిధులు telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉన్న వనరులన్నీ సమీకరించుకొని వాటి ద్వారా ఆదాయాన్ని పెంచుకుంటూ లేదా అవసరం పడితే బ్యాంకులలో పెట్టి కొంత లోన్స్ తీసుకునైనా కానీ చాలా మటుకు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకున్నాం, వనరులు పెంచుకున్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం యువ నాయకుడు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మనం ఏదైతే చేసినామో అవి ఇంకా కొత్త కార్యక్రమాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఇక పాతవి మరి అవన్నీ కూడా మనం పెట్టుబడి పెట్టాం. ఆ పార్క్ మీద కావచ్చు, వైకుంఠధామం మీద కావచ్చు, ప్రతి దాని మీద కూడా ఒక పెట్టుబడి పెట్టాం. ఆదాయంతో తెచ్చినామా, అప్పు చేసి తెచ్చినామా, అదొక బాధ్యతగా చేసినాం. వాటిని మనం మెయింటైన్. దాంతో పాటుగా మనకున్న కొద్దిపాటి నిధులను, ప్రభుత్వ విధానాన్ని దాన్ని మనము ఉపయోగించుకోవాలి. ఉదాహరణకి ఈ గ్రామంలో మనం తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పని 10 మందికి ఉపయోగపడేది చేసినాం. ఈజీఎస్లో అవరంతా సాఫ్ చేసుకున్నాం.
ఆ ఒర్రెంతా సాఫ్ చేసుకున్నతోటి మంచిగా నీళ్ళు అన్నీ సాఫ్గా పోయినాయి. దాని ద్వారా ఒర్రె సాఫ్ అయింది, మన ఆడబిడ్డలకు మన లేబర్కు ఉపాధి దొరికింది. అలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎప్పుడు అవకాశం వచ్చినా తీసుకోవాలని చెప్పి నేను గౌరవ ఎంపీడీఓ గారిని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఎంపీఓ గారు స్థానికుడు, వారికి కూడా గ్రామాల పట్ల గ్రామ సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నవారు, వారికి మరి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు, వారిని కూడా కోరుతా ఉన్నా. ఈ గ్రామాలు ఏదున్నా కానీ మనం మండలంలో, నాకు నియోజకవర్గంతో ఒకటి ఇవాళ మండలంలో ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నా, మీరు ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టినా ఏ అవసరం ఉన్నా జిల్లా స్థాయి అధికారులకు కొన్నిసార్లు మీరు చెప్పలేకపోవచ్చు. కొన్ని విషయాల్లో రాష్ట్ర స్థాయిలో కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు మా డి గారు చెప్తూ ఉంటారు, బీర్పూర్ మండలంలో మేము పిహెచ్సి పెట్టుకోవాలి, టెండర్ ప్రక్రియ స్లో అయింది సార్, ఒకసారి మాట్లాడు నేను ఎక్కడ పైన అధికారులకు అని చెప్పారు. మాట్లాడినా పెద్ద ఈఎన్సీ గారితో మాట్లాడినా. లింగంపేటలో మన బస్తీ దవాఖాన కొంత లేట్ అయింది, మాట్లాడినా తొందరగా టెండర్ విలువ మంచి. అంటే సమన్వయం ఒక్కొక్కసారి మీరు చేస్తే కానప్పుడు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ తోటి కూడా మనం హెల్త్ డిపార్ట్మెంట్తో సమన్వయం చేసుకోవాల్సిన అవసరం పడింది. అటువంటి సందర్భంలో కూడా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా అని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియదు. అంతేకాదు కదా, ఇది కాదు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి, లేకపోతే ఇది కరెంట్ వాళ్ళే చూసుకోవాలని అనుకోవద్దు. మీ స్థాయిలో వాళ్ళు మండల స్థాయి నాయకు కావాలి కాబట్టి మండలానికి డెఫినెట్గా బాస్లు ఇవాళ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఉంటారు. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు మీ స్థాయిలో పూర్తిగా చేసుకుంటూ ఎంపీఓ గారిని మిగతా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కావచ్చు, ఇంకా ఎన్నో డిపార్ట్మెంట్ 50-60 డిపార్ట్మెంట్లు ఉంటాయి, భాష వైద్య శాఖ అధికారి కావచ్చు, అవన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలి, అవన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలి. ఎస్పెషల్లీ ఈ విండో పీరియడ్ ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులు లేరు, ప్రతి కాడ కూడా మనకు స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు. ఇక స్పెషల్ ఆఫీసర్ నాదే ఉన్నది, ఇంకా 3 నెలలకో 4 నెలలకో ఏదో పోయేత్తలే అన్నట్టు చాలా మంది చాలా లాక్సిటీతో ఉన్నారు. ఎందుకంటే గెస్టెడ్ వాళ్ళని వేసారు, జిల్లా వాళ్ళని వేసారు, ఎక్కడ అది కాదు. ఇవాళ మీరు కూడా ఒక సర్పంచ్ గారు వాళ్ళు ఎట్లా పనిచేస్తారో అట్లా చేసి మీరు కూడా మా ప్రజల మన్ననలు పొందాలి. సేవకు ఎల్లలు లేవు, సేవకు ఎల్లలు లేవు, ఇంతే చేయాలి గిదే చేయాలని ఎక్కడ కూడా ఉండదు. We have to involve in everything. ఇప్పుడు డబ్బా కొట్టుకోవడం కాదు, ఇలా మేము ఉన్నాం. నేను నా కళ్ళ ఆపరేషన్ చేసేవరకే నా టైం అంతా అయినా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఇక్కడ ఫామ్ చేసినాం JAGTIAL కేంద్రం. ఇవాళ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఒక బస్సు తెచ్చినాం, కొంత దానికోసం చేసాం. ఎక్కడన్నా బాగా జ్వరాలు ఉన్నప్పుడు మీరు అది వాడుకోవాలి. సో అది 2 సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి అగైన్ ఎట్లాగో ఆడిట్ అయిపోయి ఉంటుంది, once again you can take up అన్న, అదే చెప్పింట అన్న. మరి ఈ రకంగా మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి రంగం నింపుకోవాలి. మొదటి నుంచి కూడా చెప్తారు, మన పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని. కానీ ఇప్పుడు అంత పట్టణీకరణ ఎక్కువైంది. భారతదేశంలో అత్యంత పట్టణీకరణ ఎక్కువ ఎక్కడ అంటే telangana లో. అది ఉన్నది కదా అని మనం పల్లెలు మర్చిపోవద్దు. పల్లెలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాలి. మరి ఇక్కడ పల్లె ప్రకృతి వనం చూసిన తర్వాత అన్నీ మంచిగా బొమ్మలు వేసింది. నాకు అనిపించింది మన నగర్ వన్ ప్రాజెక్టు మనం ఎందుకు తెచ్చుకోవద్దని చెప్పి ఒక్క మాట చెప్పాలంటే నా చెప్పులో నేను సార్లు తిరిగిన ఫారెస్ట్ సిసిఎఫ్ దగ్గరికి, పిసిసిఎఫ్ దగ్గరికి. ఇలా అంబార్పేటలో 2 కోట్ల రూపాయలతో నిధులు మంజూరై డిఎఫ్ఓ ఆఫీసులు వాళ్ళు చేస్తున్నారు. అక్కడ ఇవాళ డిఎఫ్ఓ గారు కూడా వస్తున్నారు. నేను గౌరవ మా డి గారిని, ఏ గారిని, రాజమల్లయ్య సార్ని కూడా ఇప్పుడే కోరిన, దారిది కొద్దిగా సమస్య ఉంది, మీరు కూడా అర్బన్ కూడా మీరే ఎంపీడీఓ కాబట్టి మీరు కూడా వస్తే బాగుంటుంది. ఒకసారి చూద్దాం. అది జగిత్యాల పట్టణ ప్రజలకు బాగుంటుంది ఆ కార్యక్రమం. మరి ఇంకా చెప్పుకుంటూ పోతే సార్లు రావడం, స్వయాన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారే మా సుధాకర్ అన్న ఇంట్లో పల్లె నిద్ర చేయడం, దాదాపు కోటి రూపాయల పైన నిధులు మంజూరు చేసి, ఒక మాట చెప్పాలంటే మా రాజేశ్వర రెడ్డి అదృష్టవంతుడు. చిన్న వయసులో మొదటిసారి సర్పంచ్ అయి ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఇక్కడికి రావడం, ఈ నిధులన్నీ రావడం, మరి తీసుకురావడానికి కూడా కారణం ఏంటంటే ఇక్కడ ఉత్సాహవంతులైన యువకులు ఉన్నారు, అని ప్రోత్సహించే పెద్దలు ఉన్నారు ఇక్కడ అంతా. మళ్ళీ అట్లా ఊర్లో అందరూ కూడా ఎంతో సహకరించారు. ఇట్లాంటి గ్రామానికి ఇంకా ముందు కూడా నాది తప్పక సహకారం ఉంటుంది. నేను రాజకీయ కుటుంబంలో పుట్టడంతో మొదటి టర్ములే కొంత చేసినాం, ఓడిపోయినా చేసినాం, గెలిచినాక చేసినాం, రెండోసారి గెలిపించారు మీరు. మరి రేవంత్ రెడ్డి గారితో ఉన్న నాకు వ్యక్తిగతంగా వారి దగ్గర వాళ్ళతో ఉన్న సంబంధాలతోటి ఖచ్చితంగా జగిత్యాల నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు మళ్ళీ తీసుకొస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఉంటాం. నిన్న పంచాయతీరాజ్ డిఈ గారు మేము అందరం జగిత్యాల డబల్ బెడ్రూమ్ దగ్గరికైనాం. అందరూ అనుకుంటారు రాష్ట్రంలో ఎక్కెళ్ళినని కట్టిండ్రు, అహో ఓహో అనుకుంటారు. నేను కూడా అప్పుడప్పుడు మాటలు చెప్పేటప్పుడు ఓలయా కట్టింది జగిత్యాల రాష్ట్రంలో లేని కట్టాను. ఆడికి వెళ్ళిన తర్వాత ఈ సమస్యలు అనేటివి నిరంతరం ఉంటాయి. అయిపోయి ఇల్లు కడుతుంది, ఇల్లు కట్టాక అయిపోయినా నీళ్ళు కావాలి. నీళ్ళు కావాలంటే 4520 ఇండ్లు, 20,000 జనాభా, 454 ఇళ్ళకే మా సెక్రటరీ రమేష్ ఒకటి వస్తాయి. ఇక్కడ 4520 ఇండ్లకు ఆ MUNICIPAL కమిషనర్ ఏం చేయాలి, మేమేం చేయాలి, ఇక మాకెన్ని చోటలు రావాలి ఆలోచన చేయండి. 424 ఇళ్ళకు మా స్వప్నం చోటలు వస్తాయి. మా రాజారెడ్డి 3 రోజులకు ఒకసారి వస్తున్నాడు. ఇక 4520 ఇండ్లు, ఇక వాటికి కరెంట్ ఇవ్వాలి, మోరు ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, రోడ్ వేయాలి, దవాఖాన పెట్టాలి, బడి కట్టాలి, గుడి కట్టాలి, వైకుంఠధామం కట్టాలి, ఇక చెప్పుకుంటూ పోతే గంతున్నది. కాబట్టి ఇవన్నీ నిరంతర ప్రక్రియ. గెలవంగానే గెలుసుడు కాదు, ఇక గెలిచినాక ఉంటుంది అసలు కథ అంతా. ఈ గెలిచి హైదరాబాద్ పోయి కూర్చుంటే అదేం కాదు. కాబట్టి ఎట్లయితే ప్రతి విషయంలో మీ అందరు కూడా తెలుసు, ఇవాళ ప్రకృతిలో చేస్తే సంగపల్లి కావచ్చు, మా అంజన ఎల్లమ్మ కుదరవంటే నడు పా 7 గంట ఆడికి అన్ని తీర్ల పోయినాం, నిరంతరం కూడా అందుబాటులో ఉంటాం. మరి రేపటి నాడు ఖచ్చితంగా పెన్షన్లు పెరగడం, దాంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు రావడం, దొడ్డు బియ్యం కాదు సన్న బియ్యం ఇవ్వడం, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇవన్నీ కార్యక్రమాలు కూడా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా జరుగుతాయని చెప్పి సందర్భంగా భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సామాన్యులు చదివే జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచే నేను చదివినా అని చెప్పి నాడు చెప్తా ఉండ్రి. నేను కూడా సర్కార్ వాళ్ళని చదివినా. దానికి అప్పుడున్నప్పుడు సమాజంలో ఉన్న ప్రతి విషయం కూడా వారికి అవగాహన ఉంటుంది, చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈ విండో పీరియడ్ అంటే సర్పంచ్ గారు అయినారు, కొత్త సర్పంచ్ కాలేదని చెప్పి కొందరు అనుకోవచ్చు. ఏదైతే బడుగు బలహీన వర్గాలు బీసీలు మాకు ఇంకా ఎక్కువ రిజర్వేషన్ శాతం కావాలని చెప్పి దేశవ్యాప్తంగా కోరుతున్నారో దానికి అనుగుణంగా మేనిఫెస్టోలు ఉన్నదో కులగణన ప్రారంభించబోతున్నారు. మొన్నటికి ఎంపీ ఎలక్షన్లు అయిపోయింది. కొంత దీనికి సమయం విధి విధానాలను పూర్తిగా నేను చెప్పలేను, ఎందుకంటే నాకు పై రాష్ట్ర స్థాయిలో తీసుకున్న నిర్ణయం. తప్పకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ వస్తాయి. ఆ లోపల ఉన్న మన అధికారులు అంతకంటే ఎక్కువ బాధ్యతగా పనిచేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ఎంపీ గారు ఎంపీడీఓ గారు కూడా దయచేసి తప్పకుండా బతుకమ్మ పండుగ వస్తున్నది, హైమాస్ లైట్లలో చాలా చోట్ల బల్బులు పోయినాయి అన్నారు, వాటికి ప్రాతినిధ్యం ఇవ్వండి, బతుకమ్మ ఘాట్లకు ప్రాతినిధ్యం ఇవ్వండి. ఈడ లేదు బతుకమ్మ ఘాటు కడతావా లేదా అంటున్నాడు, ఎన్నిటికైనా తప్పకుండా చేద్దామని చెప్పి కూడా మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఈ ప్రారంభోత్సవానికి ఆహ్వానించి గౌరవించిన స్పెషల్ ఆఫీసర్ గారికి, సెక్రటరీ గారికి, దగ్గరుండి ఇవన్నీ కార్యక్రమాలు చూసుకున్న తాజా మాజీ సర్పంచ్ రాజేశ్వర రెడ్డి గారికి, వారి మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. హబ్సీపూర్ గ్రామస్తులందరూ కూడా శుభాకాంక్షలు.